ఫ్రెండ్స్, రాబోయే 48 గంటల్లో 14,000 మంది పిల్లలు చనిపో. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇజ్రాయెల్లో వరుస దాడులతో గాజా ఉక్కిరిబిక్కిరి అవుతుంది. అయితే ఈ దాడుల కారణంగా గాజాలో వేలాది మంది మరణించారు. అయితే సాధ్యమైనంత త్వరగా గాజా ప్రాంత ప్రజలకు సహాయక చర్యలు అందించాలని యునైటెడ్ నేషన్స్ ఆక్షేపించింది. అలా కాకుంటే తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటాయని ఆందోళన వ్యక్తం చేసింది. వారికి సహాయం అందుకుంటే మరో 48 గంటల్లో దాదాపు 14,000 మందికి పైగా చిన్నారులు మరణిస్తారని స్పష్టం చేసింది. అయితే ఈ మేరకు United Nations humanitarian chief Tom Fletcher వెల్లడించారు. చిన్నారులకు ఆహారం తీసుకువెళ్తున్న 5 ట్రక్కులు గాజా ప్రాంతంలోకి ఇప్పటికే ప్రవేశించాయని తెలిపారు. అయితే ఇవి వారికి చేరుకుంటే వారు మరణిస్తారన్నారు. ఇప్పటికే వారంతా పోషకాహార లోపంతో బాధపడుతున్నారని విచారం వ్యక్తం చేశారు. వీరి కోసం మరిన్ని ట్రక్కులు ఆహారం గాజాలోకి తీసుకువెళ్తున్నామని ఆయన తెలిపారు. రానున్న 48 గంటల్లో ఈ 14,000 మంది చిన్నారులు యునైటెడ్ నేషన్స్ రక్షించాలనుకుంటుంది. అదేవిధంగా టామ్ పేర్కొన్నారు. Thank for watching friends.